ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ను చెన్నై సూపర్ కింగ్స్ ఘనంగా ప్రారంభించింది. ముంబై ఇండియన్స్తో ఆదివారం నాడు చెన్నై వేదికగా జరిగిన మ్యాచ్లో అద్భుత ప్రదర్శనతో చెన్నై నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో సీఎస్కే బాల్ ట్యాంపరింగ్కు పాల్పడిందని ఎంఐ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్తో పాటు ఆ జట్టు ప్రధాన pacer Khaleel Ahmed ball tampering చేశారని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఓ వీడియోను షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ఈ మ్యాచ్లో ఖలీల్ అహ్మద్ అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. తన నాలుగు ఓవర్ల కోటాలో కేవలం ఇరవై తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి కీలకమైన మూడు వికెట్లు పడగొట్టారు. ముంబై ఓపెనర్ రోహిత్ శర్మను డకౌట్ చేయడంతో పాటు మరో ఓపెనర్ను ర్యాన్ రికెల్టన్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. చివర్లో ట్రెంట్ బౌల్డ్ వికెట్ తీశారు. అయితే ఖలీల్ తాను బౌలింగ్ వేసే సమయంలో సీక్రెట్గా తెచ్చిన వస్తువుతో బంతి ఆకారాన్ని మార్చాడని, ఆ తర్వాత ఆ వస్తువును కెప్టెన్ రుతురాజ్కు అందజేశాడని ఎంఐ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఆ వస్తువును కనిపించకుండా రుతురాజ్ తన జేబులో వేసుకున్నారని చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తున్నారు. దీంతో ఈ వ్యవహారంపై నెట్టింట తీవ్ర దుమారం రేగుతోంది. ఈ ఘటనపై విచారణ జరిపి సీఎస్కేపై బ్యాన్ విధించాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలకు చెన్నై అభిమానులు తిప్పికొడుతున్నారు. స్పష్టమైన ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం సరికాదని ధీటుగా బదిలిస్తున్నారు. వీడియోలో ఖలీల్ రుతురాజ్ చేతికి ఏమిచ్చాడన్నది స్పష్టంగా కనిపించడం లేదని, చూయింగ్ గమ్ ఇచ్చి ఉండవచ్చని అంటున్నారు. టీవీ అంపైర్ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారని కౌంటర్ ఇస్తున్నారు.